Welcome to ybranttv. నేను మీ రాజు. సో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో కార్యకర్తలు నిరాశ పడద్దు. సో రానున్న ఎంపీ ఎన్నికల్లో మాత్రం విజయం మనదే అని చెప్పేసి కూడా ktr ఇటు కార్యకర్తలకి నాయకులకైతే ధైర్యం చెప్తున్నారు. ఈసారి బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎంపీ ఎలక్షన్స్లలో దాదాపుగా 12 స్థానాలు గెలవాలని చెప్పేసి కూడా టార్గెట్ పెట్టుకుంది. ఎక్కడెక్కడైతే బలహీన పడ్డదో, ఎక్కడెక్కడైతే ఓటు శాతం తక్కువైందో, గ్రామ స్థాయిలో ఎక్కడ ఏం లోపం జరిగిందనే వివరాలు అయితే జనవరి 3 నుంచి 26 వరకు గ్రామ స్థాయిలో ఉండాలని చెప్పేసి కూడా నాయకులకు దిశానిర్దేశం చేశారు. సో ఆయా నియోజకవర్గాలకి ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఇన్ఛార్జ్గా కూడా నియమించడం అనేది జరిగింది. ఎలాగైనా సరే ఈసారి ఎంపీ ఎన్నికలతోటి మన మీద విశ్వాసం అనేది ప్రజలకి కోల్పోకుండా ఉండాలి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటుతోనే అంటే బీఆర్ఎస్ పార్టీ మనుగడకు కూడా అవకాశం ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఇటు దాదాపు 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది ఎన్నికలే డిసైడ్ చేస్తాయి. నిజంగా ప్రజల అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకతతోటే బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైందా, లేకపోతే నాయకుల వల్ల ఓటమి పాలైందా, లేకపోతే రెండుసార్లు అవకాశం ఇచ్చాం కదా కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇద్దామనే ఆలోచనలో ప్రజలు ఓట్లేశారా అనేది కూడా ఈ ఎలక్షన్స్ బట్టి అర్థమవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఓడిపోయిన అభ్యర్థులకు కావచ్చు, గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా ktr దిశానిర్దేశం చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే బలహీన పడ్డామో అక్కడక్కడ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ముందుగానే అంటే ఎంపీ అభ్యర్థులను అయితే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ చేవెళ్ళ ఎంపీ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీకే మళ్ళీ ఎంపీగా అవకాశం ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలియజేశారు. వాళ్ళు దాదాపుగా ప్రస్తుతం అయితే 9 మంది ఎంపీలుగా అయితే కొనసాగుతున్నారు బీఆర్ఎస్ పార్టీలో. మరి సిట్టింగ్లకే ఎంపీగా ఇచ్చి మరికొన్ని చోట్ల కొత్త వారికి అవకాశం ఇస్తారా, లేకపోతే గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ కొంతమేరకు నష్టపోయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఈసారి మళ్ళీ సిట్టింగ్లకే ఎంపీగా అవకాశం ఇస్తారా, లేకపోతే వారి ప్లేస్లో కొత్త వారికి అవకాశం ఇచ్చి వారి టార్గెట్ని రీచ్ అవుతారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి ఈసారి 17 స్థానాల్లో ఎంతమంది గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మీరు అనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ybranttv.